Hi friends, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాయసం, అదే కానీ కొంచెం స్పెషల్గా గుమ్మడికాయ తురుముతో చేసుకోబోతున్నాము. ఈ గుమ్మడికాయని మనం డైలీ డైట్లో తీసుకోవడం వల్ల చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇది గుండెకి ఎంతో మేలు చేస్తుంది. దీనిలో పీచు ఇంకా వైటమిన్ సి ఎక్కువగా ఉండడం వల్ల గుండెకు రక్త ప్రసరణ సరిగ్గా జరిగేలా చూస్తాయి. అండ్ అలాగే ఇందులో ఉండే పొటాషియం అధిక రక్తపోటును తగ్గిస్తుంది, గుండె పనితీరును మెరుగుపరుస్తుంది. ఈ గుమ్మడికాయ తీసుకోవడం వల్ల ఎముకలు దృఢంగా మారుతాయి. అట్లాగే మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడకుండా ఉంటాయి. అంతేకాదు ఇందులో anti oxidants, vitamin E, beta కెరోటిన్లు అధికంగా ఉంటాయి. ఇవి కంటి చూపుని మెరుగుపరుస్తుంది. అట్లాగే కంటికి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా చూస్తుంది. వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. అండ్ అలాగే వైరస్లు, ఇన్ఫెక్షన్లు దరిచేరనివ్వదు. కాబట్టి ఇన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉండే ఈ గుమ్మడికాయని మీరు మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. ఈ పాయసంని రెడీ చేసుకోవడానికి ఇట్లాంటి ఒక పెద్ద గిన్నె తీసుకొని దీంట్లోకి ఒక బౌల్ వరకు సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. దీన్ని ఒక 2 టైమ్స్ వాష్ చేసేసుకోవాలి. 2 టైమ్స్ వాష్ చేసేసుకున్న ఈ సగ్గుబియ్యంలో 3.5 కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకునేసి ఒక 15 మినిట్స్ వరకు నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు 15 మినిట్స్ తర్వాత స్టవ్ పైన పెట్టుకునేసి సగ్గుబియ్యం అంతా ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి. పాయసంలో యాడ్ చేసుకోవడానికి ఒక హాఫ్ లీటర్ వరకు ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏ మిల్క్ అవైలబుల్ ఉంటే మీరు అది తీసుకోవచ్చు. ఈ ఫుల్ క్రీమ్ మిల్క్ యాడ్ చేసుకోవడం వల్ల మన పాయసం టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఇట్లాగా తీసుకున్న మిల్క్ని బాయిల్ చేసి పెట్టేసుకోవాలి. ముందుగానే మనం స్టవ్ పైన పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని మధ్య మధ్యలో ఇట్లాగా మిక్స్ చేస్తూ ఉండాలి, లేదంటే అడుగంటే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు సగ్గుబియ్యం ఎంతవరకు కుక్ అయిందో ఒకసారి చెక్ చేసుకుందాం. చూసారు కదా, ట్రాన్స్పరెంట్గా అయిపోయింది. అంటే మన సగ్గుబియ్యం బాగా కుక్ అయింది. ఇప్పుడు దీంట్లోనే ఒక 2 కప్స్ వరకు బెల్లం యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఒకవేళ బెల్లం వద్దు అనుకుంటే మీరు షుగర్ అయినా 2 కప్స్ యాడ్ చేసుకోవచ్చు. కానీ బెల్లం తీసుకోవడం వల్ల మన బాడీకి కావాల్సిన ఐరన్ అందుతుంది. అండ్ అలాగే 1 స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుని దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. వేసుకున్న బెల్లం మొత్తం బాగా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కాసేపు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని హీట్ చేసుకొని దీంట్లో ఒక 4 స్పూన్స్ వరకు గీ యాడ్ చేసుకుంటున్నాను. గీ మొత్తం బాగా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు కాజు యాడ్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కాజు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు వరకు కిస్మిస్ గాని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. డ్రై ఫ్రూట్స్ వేయించి తీసేసుకున్నాం కదా, ఈ నెయ్యిలోనే 2 కప్పుల వరకు గుమ్మడి తురుము యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న గుమ్మడి తురుముని మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఫ్రై అవ్వనివ్వాలి.
మన గుమ్మడి తురుము కాస్త కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు దీన్ని ఒకసారి చెక్ చేసుకుందాము, ఫ్రై అయిందా లేదా అని. చూసారు కదా, గుమ్మడి తురుము బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని ముందుగానే మనం రెడీ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యంలో యాడ్ చేసేసుకుందాము. ఇలా వేసుకున్న గుమ్మడి తురుముని ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక 5 మినిట్స్ వరకు కుక్ అవనిద్దాం. 5 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని రూమ్ టెంపరేచర్కి వచ్చే వరకు చల్లారనిద్దాం. ఇక్కడ బెల్లంతో పాయసం చేసుకున్నాం కాబట్టి పాయసం వేడిగా ఉన్నప్పుడు పాలు యాడ్ చేస్తే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి రూమ్ టెంపరేచర్కి వచ్చాకే పాలు యాడ్ చేసుకోవాలి. పాలు అనేవి కొంచెం గోరువెచ్చగా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. అలాగే ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కొన్ని ఇందులో యాడ్ చేసుకునేసి కొన్ని పక్కన పెట్టుకుందాము గార్నిషింగ్కి. పాయసం అనేది మరీ చిక్కగా కాకుండా మరీ పలుసగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. పాయసం రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. సర్వింగ్ బౌల్లోకి తీసుకున్న పాయసం పైన నేను కాజు ఇంకా కిస్మిస్తో డెకరేట్ చేసుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, మన పాయసం ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching friends. Okay, bye.